హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉదయాన్నే ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా చేసుకునే రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్పాంజీ లాంటి దోశల కోసం గోధుమ రవ్వని ఒక కప్పు తీసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి ఒక కప్పు కమ్మటి పెరుగైనా పర్వాలేదు, పుల్లటి పెరుగైనా పర్వాలేదు. అదే కప్పుతో ఒక కప్పు తీసుకొని ఈ విధంగా స్పూన్తో కానీ గెరిటతో కానీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా మొత్తం ఈ పెరుగుతోనే కలిపేసేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని సుమారు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపప్పును తీసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. ఈ లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయే వరకు ఆయిల్ అనేది వేసుకోకుండా ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ జార్లో వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి స్మూత్గా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చట్నీకి తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు బాగా వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని పోపు వేగిన తర్వాత చట్నీలో వేసేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇది మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన పిండి అనేది ఈ విధంగా బాగా నానింది. నీళ్ళు అనేది యాడ్ చేయలేదు, మొత్తం పెరుగుతోనే మనకి మెత్తగా నానిపోయిందనమాట. ఇది మొత్తం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా స్మూత్గా ఈ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందనమాట. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మొత్తం ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గెరిటె పిండి వేసేసుకొని ఈ విధంగా కొంచెం దగ్గరగా వేసేసుకోవాలి. అప్పుడే మనకి స్పాంజీలాగా సెట్ దోశలాగా వస్తాయన్నమాట గోధుమ రవ్వతోటి. పిండి మొత్తం అదే విధంగా వేసేసుకోవాలి. మరీ పల్చగా ఉంటే మనకి దోశలాగా వస్తే అంతగా బాగుండవు. ఈ విధంగా అయితే మనకి మెత్తగా స్పాంజీలాగా ఉంటాయి. గోధుమ రవ్వ దోశలు చాలా బాగుంటాయి. స్పాంజీలాగా అప్పటికప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్లో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు హెల్తీగా ఉండే రాగి పిండితోటి ఈ విధంగా సెట్ దోశల్ని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, ఆ బొంబాయి రవ్వని ఒక కప్పు తీసుకొని ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి.
సారీ ఫ్రెండ్స్, పెరుగు వేసే క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం పెరుగుతోనే కలిపేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ బాగా నానపెట్టుకోవాలన్నమాట. ఇది బాగా నానిన తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది కూడా స్మూత్గా మనకి ఈ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్టు, బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకోవాలి. అలాగే తురిమిన టమోటాలు, తురిమిన క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా చాప్ చేసుకొని వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది రాగి పిండితో చేస్తున్నాము, ఇందులో వెజిటేబుల్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గెరిటె పిండిని వేసేసుకోవాలి. మొత్తం వెడల్పుగా కాకుండా దగ్గరగా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఈ సెట్ దోశలు అనేది బాగా కాలిన తర్వాత రెండో వైపు డన్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి సెట్ దోశలు అనేవి రాగిపిండితో అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. మొత్తం పిండినంతా అదే విధంగా చేసుకోవాలి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అండి. ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.